దొరల ఏలుబడి పోయిందని, గడెల పాలన అంతమైందని, తమది ప్రజా ప్రభుత్వం అని అత్యంత ఘనంగా ప్రకటించుకున్న సీఎం revanthreddy గద్దెనెక్కి 2 నెలలు కూడా కాలేదు. అప్పుడే మాట మార్చారు. గ్యారంటీ హామీల అమలుపై యూటర్న్ తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన 6 గ్యారంటీ హామీలను 100 రోజుల్లో ఖచ్చితంగా అమలు చేస్తామని ఇంతకాలం ప్రకటిస్తూ వచ్చిన సీఎం లేటెస్ట్గా వాటి అమలుకు మెలిక పెట్టారు. లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ నుంచి కాంగ్రెస్ పార్టీకి 17 స్థానాలు అందించాలని, అలాగే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాలని, అప్పుడే గ్యారంటీ హామీలు అమలు చేస్తామని విస్పష్టంగా ప్రకటించారు. గ్యారంటీ హామీల అమలుపై రేవంత్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. అసలే రాష్ట్ర ఖజానా ఖాళీగా ఉంది. 5 లక్షల కోట్లు అని ఒకరు, 8 లక్షల కోట్లు అని మరొకరు, తాజాగా సీఎం అయితే ఏకంగా 10 లక్షల కోట్లు అప్పు ఉందని చెప్పారు. ఈ సమయంలో గ్యారంటీ హామీల అమలు అంత సులభమేమి కాదు. కానీ ప్రభుత్వం మాత్రం 100 రోజుల్లో 6 గ్యారంటీ హామీలు అమలు చేయడంలో వెనక్కు వెళ్ళేది లేనే లేదని తరచూ చెప్పుకొస్తూ వస్తుంది. మరి ఇంత అప్పు ఉండగా వాటికి వడ్డీతో పాటు గ్యారంటీ హామీలకు నిధులు ఎక్కడి నుంచి తీసుకొస్తారనే అనుమానం అందరిలో ఉంది. అయితే ఆ అనుమానం నిజమే అని రేవంత్ వ్యాఖ్యలతో తేలిపోయింది. ఒకసారి రేవంత్ చేసిన వ్యాఖ్యల దగ్గరికి వస్తే ఆయన అన్నట్లు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే తెలంగాణలో గ్యారంటీ హామీలు అమలు చేస్తామనడం ఎంతవరకు సమంజసం? అలా అయితే అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇదే విషయాన్ని ప్రచారం చేయాలి కదా. సరే, ఒకవేళ వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి రాకపోతే ఏంటి? ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం లేదు కాబట్టి గ్యారంటీ హామీలు అమలు చేయడం అసాధ్యమని చేతులెత్తేస్తారని అనుకోవచ్చా? అసలు అసెంబ్లీ ఎన్నికల ముంగిట ఇచ్చిన హామీలు రాష్ట్రానికి సంబంధించినవి. ఇప్పుడు ఆ హామీల అమలుకు పార్లమెంట్ ఎన్నికల మెలిక పెట్టడంలో అర్థమేంటి? ప్రజా ప్రభుత్వం అంటే ఇదేనా? తన వ్యాఖ్యలతో రేవంత్ తెలంగాణ ప్రజలకు ఏం మెసేజ్ పంపినట్లు? వాస్తవానికి ఒకప్పుడు మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణను కేసీఆర్ అప్పుల తెలంగాణగా మార్చారంటూ ఇదే కాంగ్రెస్ లీడర్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నెత్తి నోరు మొత్తుకున్నారు. కానీ ఎన్నికల సమయంలో రాష్ట్ర అప్పుల విషయం తెలిసి కూడా ఆచరణలో అమలు సాధ్యం కాని హామీలను ఎందుకిచ్చినట్లు? ఎలాగైనా అధికారంలోకి రావాలనే ఆశ తప్ప ఆచరణలో ఎలాంటి కార్యాచరణ ప్రణాళిక లేకపోవడం వల్ల కలిగే ఇబ్బందులే ఇవి.
వీటిని అధిగమించడంలో కష్టాలు రావడంతో తమకున్న ఏకైక ప్రధానాస్త్రం ప్రజలను రెచ్చగొట్టడం. ఇవాళ రేవంత్ చేసిన వ్యాఖ్యలైనా, ఇటీవల కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అయినా ప్రజలను రెచ్చగొట్టే ఉద్దేశమే కనిపిస్తుంది. కాంగ్రెస్ విజయం సాధ్యం కాదనే విషయం అవగతం అయ్యాకే ఇలాంటి స్టేట్మెంట్లు విడుదల చేస్తున్నారు.